పూర్వమొకప్పుడు బ్రహ్మవేత్త చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మ వద్దకు వెళ్ళి నమస్కరించి ఇలా అడిగాడు. పితామహ బ్రహ్మదేవ, లోకంలో అతి రహస్యమైన పండితులను పామరులను సకల భూతాలను రక్షించేది మీరు ఇంతవరకు ఎవరికీ చెప్పకుండా గుప్తధనంలా దాచి ఉంచినది అయిన ఒకానొక విషయాన్ని నాకు చెప్పమని, అంతేకాక మీరు పితామహులు, ముందు తరాలకు ఉత్కృష్ట జ్ఞానాన్ని తప్పక అందించవలెను కదా అంటూ అడగగా, అంతటా విధాత చిరునవ్వు నవ్వి, నాయనా బ్రహ్మవేత్తవు, లోకోపకారం కోసం నీవు అడిగిన గోప్యం పావనం స్మరణం మాత్రం చేతనే రక్షించి సమస్త కోరికలను తీర్చు Navadurga కవచమున్నది. ముందుగా నవదుర్గల పేర్లు చెప్పెదను విను అన్నాడు. ఆ దుర్గాదేవి మొదట శైలపుత్రి. ఆమె భక్తవాత్సల్యపూర్ణ. పూర్వమెన్నడూ హిమవంతుడు తపస్సు చేసి ఆమెను కుమార్తెగా కోరినాడు. హిమవంతుడు మంచు గుట్ట అని కూడా తలచక అతనికి సుతగా జన్మించింది. అందుచేతనే ఆ హిమగిరి రాజు దేవతలలో మాననీయుడైనాడు. అనుపమానమైన భక్తవాత్సల్యం చేతనే ఆమె తొలినామం శైలపుత్రి.